గారు ధన్యవాదాలు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో గంజాయి ప్లేడ్ బ్యాచ్ రౌడీజం దొంగతనాలు ఆన్లైన్ యాప్స్ క్రికెట్ బ్యాటింగ్లు దేవాలయాలపై దాడులు మహిళలపై మిస్సింగ్ కేసులు చాలా ఆసక్తి కార్యక్రమాలు అడ్డంగా మారింది అధ్యక్ష ముఖ్యంగా చూస్తే స్కూల్స్ కాలేజెస్ యూనివర్సిటీతో సహా అన్ని చోట్ల గంజాయి అప్పే వాళ్ళు ఉన్నారు పారాసిటమాల్ టాబ్లెట్ చాక్లెట్లు బిస్కెట్లు దొరకని చోట కూడా గంజాయి దొరుకుతుంది అధ్యక్ష యువతంతా కూడా నాశనం అయిపోతున్నారు వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా నాశనం అయిపోతుంది ఇలాంటి వాటిపై ఎలాంటి చర్య అదే అదేవిధంగా చూస్తే బ్లేడ్ బ్యాచ్ రవిడీయోజం గత ప్రభుత్వ హయాంలో రాజనగరం నియోజకవర్గంలో బ్లేడ్ బ్యాచ్ అడ్డాగా చేసుకుని భూ కబ్జాలు స్థల కబ్జాలు రవిడీయజన్ చేస్తూ ప్రజలను భయభ్రాంతులు చేయడం కూడా గురి జరుగుతుంది అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కోరుకుంటూ వచ్చినప్పుడు అక్కడ మీటింగ్ వచ్చిన వాళ్ళని నాలుగు వందల మంది బ్లేడ్ బ్యాచ్ ఈ టీం అందరూ కలిసి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా భయప్రాంతలు కూడా చేయడం జరిగింది ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష అదే విధంగా చూస్తే ఈ మధ్య ఏళ్లలో బంగారం దొంగతనాలు ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫారమ్స్ కూడా పొలాల్లో రైతులు మోటార్లు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన మోటార్లు కూడా దొంగతనాలు గురవుతున్నాయి అధ్యక్ష అదే విధంగా చూస్తే ఆన్లైన్ లోన్ యాప్స్ ద్వారా అట్రాక్ట్ చేసి వాళ్ళకి లోన్స్ ఇస్తున్నారు భయంకరమైన వడ్డీలతో వేధిస్తున్నారు కొంతమంది అయితే డబ్బులు కట్టలేక ఆ వేధింపులకు గురయ్యి ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష అదే విధంగా చూస్తే క్రికెట్ బెట్టింగ్లు పెంచిమీరిపోయి ఈ క్రికెట్ బెట్టింగ్ల వల్ల యువత అంతా నాచరైపోతున్నారు తల్లిదండ్రులు అందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు అధ్యక్ష అదే విధంగా చూస్తే దేవాలయాలపై దాడులు దొంగతనాలు గత ప్రభుత్వంలో చూస్తే రామతీర్థంలో రాములవారి వారి దేవాలయంలో విగ్రహాన్ని ధ్వంసం చేశారు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి వెండి రథాలు దొంగతనం గురైన అంతర్వేద లక్ష్మీ నరసింహస్వామి రథం తగలబెట్టేశారు అదే విధంగా ఇటీవల రాజనగర నియోజకవర్గంలో కూడా మొన్న సీతానగరం మండలంలో ఒక బ్లేడ్ బ్యాచ్ ఆకర్చాలు జరిగిన అధ్యక్ష అదే విధంగా మొన్న బొప్పు లెంకలో కూడా ఇదే విధంగా బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు బాగా జరుగుతున్నాయి అధ్యక్ష రీసెంట్గా చూస్తే ఊరుకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో కూడా ఉండీలు పగలగొట్టి దోచుకెళ్ళిపోయారు అధ్యక్ష అదేవిధంగా గత ప్రభుత్వంలో వేలాది మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు అధ్యక్ష ఇప్పటికీ కూడా ఆసక్తి దొరకట్లేదు ఇలాంటి నేరాలపై మన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది నా ప్రశ్న అధ్యక్ష ధన్యవాదాల